అత్యంత పేద వర్గమైనటువంటి గిరిజనులకు సంబంధించినటువంటి నిధులు కూడా ఈరోజు కేంద్రం ఇస్తే, ఎందుకంటే ఈ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు మాకు తెలుసు, ఎందుకంటే వాళ్ళే ఒప్పుకుంటా ఉన్నారు, మాకు ఆదాయం లేదు, మాకు ఇంతే వస్తున్నది, ఇంతకంటే మేమేమిస్తాం, ఇయ్యలేమని చెప్పేసి చెప్తా ఉన్నది. ఈ ప్రభుత్వానికి నేను అడిగేది, డిమాండ్ చేసేది ఒకటి, ఇది నీ డబ్బులు కాదు మేము అడిగేది, నూటికి నూరు శాతం కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇచ్చినటువంటి పేద వర్గాల వారికి ఇచ్చినటువంటి గిరిజనులకు ఇచ్చినటువంటి డబ్బులు రిలీజ్ చేయమని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. నీ దగ్గర నీ ఆర్థిక పరిస్థితి బాగలేదని చెప్పేసి దేశానికి తెలుసు, ప్రపంచానికి తెలుసు. ఎవడు పోయినా మమ్మల్ని దొంగల్లాగా చూస్తారని చెప్పేసి నువ్వే చెప్తా ఉన్నావు. మాకు అప్పులు పుట్టలేదని చెప్పేసి నువ్వే చెప్తా ఉన్నావు. కాబట్టి నీ రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధులకు జోలికి మేము పోతలేం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులే మీరు తొందరలోనే ఇరవై ఐదు తారీఖు లోపల రిలీజ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే అటు పనులు జరిగిపోయి ఏజెన్సీస్ అంతా చూస్తూ ఉన్నారు. విద్యార్థులు విద్యా సంవత్సరం పూర్తి చేసుకొని ఇంకా రిజల్ట్స్ వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ టీసీలు గీసీలు తీసుకోవడానికి వెళ్తే వాళ్ళకి ఆ సంస్థలన్నీ కూడా వాళ్ళ టీసీలు మేము ఇచ్చే పరిస్థితి కనబడతలేదు. కాబట్టి తొందరలోనే ఈ డబ్బుల్ని నువ్వేదో నీ దగ్గర పెట్టుకొని ఆ రోజు మమ్మల్ని అన్నావు కదా, ఏదో గాడిద గుడ్డు తీసుకొస్తావు తెచ్చిర్రని చెప్పేసి, మరి తీసుకొచ్చిన గుడ్డు మీకు పిల్లలు కలిగి పిల్లలైన తర్వాత మీరు పంచుకునే కార్యక్రమంలో ఉంటారా? లేకపోతే ఈ మా నిధులు గిరిజనులకు సంబంధించిన నిధులు దేనికి డైవర్ట్ చేశారు? లేకపోతే మొన్న ఈ మధ్య జరిగినటువంటి అందాల పోటీలకు ఏమన్నా మా గిరిజన నిధులు ఇచ్చారా అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూనే ఇరవై ఐదు తారీఖు లోపల ఈ నిధుల్ని విడుదల చేయాలని చెప్పేసి నేను కోరుతూ, ఇప్పుడు ఒక్కొక్క గ్రాంట్ నుంచి మాకు వచ్చే grant in aid tribal research institution, ఇది పరిశోధన సంస్థ రెండు హెడ్స్లలో, అంటే టోకన్ నంబర్ ఎప్పుడంటే రిలీజ్ ఎప్పుడైంది, మార్చిలో ఇరవై ఒకటి మార్చిలో రిలీజ్ అయింది, అది ఐదు కోట్లు.
ఇంకోటి ఇంకో హెడ్ కింద, అదే హెడ్ కింద ట్రైబల్ రీసెర్చ్ అది ఇరవై ఒకటి నాడే రిలీజ్ అయింది. నూట యాభై నూట అంటే కోటి యాభై లక్షలు. Development particular vulnerable tribal groups, నేను ఇందాక చెప్పిన పే అత్యంత పేద వర్గాల వారు, తోటి కొలాం చెంచు, వీళ్ళకి ఇరవై ఆరు మూడు నాడు రిలీజ్ అయినటువంటి కోటి రూపాయలు మీరు మీ దగ్గర పెట్టుకున్నారు. ఇంకో దాంట్లోనే మళ్ళా ఇరవై ఆరు కోట్లు, అది ఇరవై ఐదు తారీఖు నాడు రిలీజ్ అయింది. అది ఇరవై ఆరు కోట్ల రూపాయలు, ఇది మార్చిలో రిలీజ్ అయింది, ఇరవై ఆరు కోట్లు మీ దగ్గర పెట్టుకున్నారు. పోస్ట్ మ్యాట్రిక్ స్కాలర్షిప్స్, టెన్త్ అయిన తర్వాత వచ్చే స్కాలర్షిప్స్ పది పది ఇరవై నాలుగు నాడు పది పది ఇరవై నాలుగు నాడు నూట యాభై రెండు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వము విడుదల చేస్తే ఇంకా నీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఖజానా దగ్గర ఉందా, లేకపోతే డైవర్ట్ చేసావా? తొందరలోనే ఇది కూడా రిలీజ్ చేయమని చెప్పేసి. Administrative cost of project monitoring unit ఇది ఇరవై ఒకటి మూడు నాడు రిలీజు అరవై ఐదు లక్షలు. ప్రధానమంత్రి జన్మన్ నిధి ఇది ఏడు మూడు ఇరవై ఐదు నాడు రిలీజ్ అయితే పదమూడు కోట్ల రూపాయలు. ప్రధానమంత్రి ఆది ఆదర్శ గ్రామ యోజనలో ఇరవై నాలుగు మార్చు పదహారు కోట్లు రిలీజ్ అయినాయి. ఆర్టికల్ టూ సెవెంటీ ఫైవ్ పదిహేను పది ఇవి తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు. మొత్తం కలిసి మూడు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు దాదాపుగా అక్టోబర్ మాసంలో కొన్ని హెడ్స్లో రిలీజ్ అయినాయి. తర్వాత కొన్ని మొన్న మార్చ్ మాసంలో రిలీజ్ అయితే కూడా ఒక్క నయా పైసా కూడా మరి రిలీజ్ చేసే పరిస్థితి లేదు. మరి ఇందాక మా గౌరవ శాస్త్రులు చెప్పినట్టుగా ఈ రాష్ట్రం అటువంటి గిరిజనులు సంబంధించినటువంటి ఈ నిధులు ఎట్టి పరిస్థితులు, ఎందుకంటే నిన్న మొన్న అక్కడ పోయి ఏదో మేము ఉద్ధరిస్తున్నామని చెప్పి చెప్పినట్టు, ఎందుకంటే నీ దగ్గర డబ్బులు లేవు మాకు తెలుసు, ఉన్న డబ్బులు మా డబ్బులు కేంద్రం ఇచ్చినటువంటి డబ్బులు రిలీజ్ చేయమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదో మిమ్మల్ని బెగ్గింగ్ చేస్తలేం, మా డబ్బులు మాకేమని చెప్పేసి ఈ ప్రభుత్వం యొక్క, ఎందుకంటే లేని దాన్ని ఏదో డాంబికాలు కొడతా ఉన్నారు, వచ్చిందని ఈమని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఇరవై ఐదు తారీఖులోగా ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా గిరిజనులందరినీ కూడా, ఎందుకంటే ప్రెషర్ బిల్డప్ చేయడానికి వారితో కూడా మేము సహకారం తీసుకుంటాం. ధన్యవాదాలు.